హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. ఈరోజు వచ్చేసి మనకి బ్యాక్ నెక్ డిజైన్ ఇస్తున్నానండి. ఇలా చూసారు కదా, వీడియోలో చూసినట్టు 2 ఇంచెస్ లెంత్లో 2 ఇంచెస్ విడ్త్లో సేమ్ ఫోర్ సైడ్స్ ఈక్వల్గా ఉండే విధంగా చూసుకొని ఒక డబ్బా షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా మనకి ఎన్నైతే అవసరం పడుతున్నాయో అన్నీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి నిదానంగా. ఇలా అన్నీ ఈక్వల్గా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇవన్నీ పక్కకు పెట్టుకొని ఒక కార్నర్ టు ఇంకో కార్నర్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి వీడియోలో చూపించిన వాళ్ళు. అదేవిధంగా ఇంకో కార్నర్ టు మరో కార్నర్కి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇది ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. ఈ విధంగా మనం ఒక మిషన్ మీద ఒక కుట్టేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక కార్నర్ టు మళ్ళీ నెక్స్ట్ ఇంకో కార్నర్కి ఈ విధంగా ట్రయాంగిల్ వచ్చే విధంగా ఇలా మనకి నెక్కి ఎన్నైతే నెక్కి ఎంత సరిపోతాయో అంత తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని సేమ్ అన్నీ అలానే కుట్టేసుకుంటూ రావాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చూడండి, ఒక కార్నర్ టు ఇంకో కార్నర్కి ఇలా మనం ఈక్వల్ లెంత్లో తీసుకోవాలి మొత్తం. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇవన్నీ మనం తీసేసుకొని థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలి. ఒకదాన్ని ఒకటి సపరేట్ చేసుకొని ఎక్స్ట్రాలను కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ అనేది మామూలు నెక్కే అండి. ఆ నెక్కి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా షోల్డర్ సైడ్ ఉండే విధంగా పెట్టేసుకొని ఇలా ఒకదాన్నొకటి ఒకదాని నుంచి ఒకటి ఎంత మనకి లెంత్ అనేది చూసుకోవాలండి. ఈక్వల్ లెంత్లో రావాలి మనం కుట్టుకునేటప్పుడు. నెక్ దగ్గర కూడా కొంచెం చూసుకుంటూ నిదానంగా అలా నిదానంగా చూసుకుంటూ నెక్ ఎలా ఉందో అలా వచ్చే విధంగా నిదానంగా ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. మొత్తం ఇదే విధంగా కుట్టుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా ఈక్వల్ లెంత్లో తీసుకోవాలండి. ఒక్కొక్క దానికి ఎంత విడ్త్లో ఉందో అది ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాలి. ప్లస్ ఏంటంటే ఇలానే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం ఇలానే కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత అడ అనేది క్లాత్ అనేది ఈక్వల్ లేదని మళ్ళీ కట్ చేసేసి పెట్టేస్తున్నాను. అలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒకటి ఇటు సైడ్ ఒకటి షోల్డర్ సైడ్ పెట్టుకో, ఒకటేమో నెక్ సైడ్ ఇంకోటేమో షోల్డర్ సైడ్, ఆ విధంగా వచ్చే విధంగా నేను కుట్టేసుకుంటాను. అయితే ఇక్కడ ఏంటంటే మనము ఇప్పుడు ఇది కుట్టిన తర్వాత హెమ్మింగ్ పెట్టుకోవాలి. హెమ్మింగ్ చేస్తాను ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని.
ఈ విధంగా లైనింగ్ క్లాత్ తీసుకొని క్రాస్ పట్టీలు తీసుకోవాలండి. క్రాస్ పట్టీలు తీసుకొని మనకి ఎంతైతే సరిపోతుందో ఇలా నాకు జాయింట్లు పడుతుంది. జాయింట్లు చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలను కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పెట్టుకున్నాం కదా హాఫ్ ఇంచ్ లెంత్, అది హాఫ్ ఇంచ్ కాదు పాదం ఇంచ్ లెంత్లో ఏ విధంగా అయితే కుట్టుకున్నామో సేమ్ అదే విధంగా నిదానంగా నెక్ అనేది షేప్ అవుట్ అవ్వకుండా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఓన్లీ బ్యాక్ పార్ట్ ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకొని మనం సేమ్ ఎమ్మింగ్ పట్టి అయితే ఎలా ఏ విధంగా అయితే లోపలికి మలుచుకుంటామో అదే విధంగా లోపలికి మలిచేసుకోవాలి. ఓకేనా? ఇలా ఈ విధంగా కుట్టుకొని లోపలికి మలిచేసుకొని కుట్టుకోవాలండి. లోపలికి మలిచేసుకొని కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా మనకు ఉంటుంది కదా, మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి నెక్ సైడ్ వచ్చే విధంగా వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకుంటే మనకు అనేది లుక్ అనేది బాగుంటుంది. ఇలా పైన టాప్ స్టిచ్ చేసినామంటే లుక్ అనేది మంచిగా కనిపిస్తుంది. ఇలా కుట్టుకుంటూ లాస్ట్ వరకు వచ్చేసేయాలండి. ఇలా కుట్టుకోవడం సింపుల్గా ఈజీగా బిగినర్స్ కూడా ఇదే విధంగా కుట్టుకోవచ్చు అండి. ఇలా వేసుకుంటే అంత లేవదు, మనకు అతుక్కుంటుంది బాడీకి. ఇప్పుడు వీడియోలో చూసినట్టు లేస్తుంది కానీ లేవదు అసలు.
ఇలా డిజైన్ పెట్టించాను.
ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తా.
డిజైన్ వచ్చి ఒక స్టెప్ ఏమో ఇలా వస్తుంది, ఇంకో స్టెప్ ఏమో ఇలా వస్తుందండి.
ఒకటేమో మనము బీడ్స్ కుట్టాను సైడ్స్, ఒకటేమో ఇటు వచ్చే విధంగా, ఒక సైడ్ ఏమో షోల్డర్స్ వచ్చే విధంగా
ఇది ఈ శారీ వచ్చేసి మనకి ఫాలేసానండి. జానులీరి గారు కట్టుకున్నారు కదా, చాలా ట్రెండ్ అయింది కదా అప్పుడు. ఇది బ్లౌజ్ దీని మీదండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ మరి నెక్స్ట్ వీడియో.